Myself Lahari from Timram, Anakapalli district, Andhra Pradesh. I completed my intermediate in MJP Tanam. Starting నేను ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడే నాకు ఇంటర్మీడియట్ తర్వాత నాకు ఏం చేయాలో నాకు తెలీదు. కానీ ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడు మధ్యలో Zenex Vision College వాళ్ళు వచ్చి ఈ కోర్స్ గురించి మాకు చెప్పడం వల్ల మేము ఈ కోర్సులో జాయిన్ అవ్వాలని అనుకున్నాం. కానీ పేరెంట్స్ అందరూ వాళ్ళు కూడా మేము జాయిన్ అవుతామంటే ఏమనకుండా వాళ్ళు కూడా మమ్మల్ని జాయిన్ చేశారు మమ్మల్ని నమ్మి. ఇప్పుడు మేము మా ర్యాంక్స్ని బట్టి మేము తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని చెప్పి వాళ్ళకు కూడా ప్రూవ్ చేసాము. బయట వాళ్ళందరూ చాలామంది పేరెంట్స్ అందరూ జాయిన్ చేస్తుంటే ఎంపీసీ అయ్యుండి ఇందులో జాయిన్ చేయడం ఏంటి, వాళ్ళు చదవలేరు, అది చాలా కష్టంగా ఉంటుంది అని ఎన్నో చెప్పారు. కానీ పేరెంట్స్ మాత్రం మమ్మల్ని నమ్మి మేము జాయిన్ అవుతామంటే మమ్మల్ని కూడా జాయిన్ చేశారు. ఇప్పుడు మేము కూడా దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫుల్ఫిల్ చేసి అందరికీ మంచి రిజల్ట్ తెచ్చుకొని అందరికీ మంచి సమాధానం ఇచ్చాం. పేరెంట్స్ అందరినీ తలెత్తుకునేలా చేసాం. అలాగే నాకు 10th అయిపోయిన తర్వాత నేను మంచి మార్క్స్ తెచ్చుకున్నాను. అలాగే పాలిసెట్ రాసాము. పాలిసెట్ రాసి అందులో నేను 730 mark 30th rank తెచ్చుకున్నాను. మా బ్రదర్ ఏమొచ్చి ఇంకా ఎందుకులే ఇంటర్మీడియట్ చదువు అని చెప్పి అప్పుడు నన్ను ఆపడం వలన నేను అక్కడ ఆగి ఇంటర్మీడియట్ చదివి ఇంటర్మీడియట్ అయిన తర్వాత నేను ఇంత మంచి కోర్సులో జాయిన్ అయ్యాను. I'm specially thanks to my parents and my brother. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈవెన్ నేను ఎంపీసీ బ్యాక్గ్రౌండ్ అయినా కానీ నేను అకౌంట్స్ గురించి కానీ నాకు లా గురించి కానీ ఏమీ తెలీదు. ఇప్పటి వరకు నేను అంతా సైన్స్ చదివాను. ఇప్పుడు ఆర్ట్స్కి వచ్చిన తర్వాత ఇక్కడ జీరో నుంచి చెప్పడం వలన ప్రతిదీ ఈవెన్ ఎంపీసీ అయినా ఏ గ్రూప్ అయినా సరే అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తారు. అందుకే ఇప్పుడు maximum of the ranks Zenex Vision College నుంచే వచ్చాయి. అందరూ ఫ్యాకల్టీ ఎంత ఇదిగా చెప్తారో స్టూడెంట్స్ కూడా అంతే బాగా కష్టపడి ఇక్కడ ఉన్న డిసిప్లైన్తో మంచి ఎన్విరాన్మెంట్తో స్టూడెంట్స్ ఈజీగా చదివి బాగా అర్థం చేసుకొని మంచి మార్క్స్ తెచ్చుకొని పేరెంట్స్కి మంచిగా రిజల్ట్ ఇచ్చేలాగా ఈ Zenex Vision College అనేది మంచి బెస్ట్ చాయిస్ అని నేను చెప్పగలను. నేను ఈ ర్యాంక్ని మా పేరెంట్స్కి డెడికేట్ చేయాలనుకుంటున్నాను. And thank you so much.